Yadagirigutta మండలం Mallapuram గ్రామంలో అరవై సంవత్సరాల క్రితం రక్షిత కౌలు చట్టం ద్వారా సంక్రమించిన నలభై ఏడు ఎకరాల భూమిని తమకు సమాచారం లేకుండా అదే గ్రామానికి చెందిన కొంతమంది రియల్ ఎస్టేట్ దళారులు ఫోర్జరీ సంతకాలు చేసి ప్రైవేట్ కంపెనీకి విక్రయించినట్లు బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. శనివారం మండలంలోని Mallapuram గ్రామంలో బాధిత రజక కులస్తులు కొమ్మరాజు చంద్రయ్య, కొమ్మరాజు లక్ష్మయ్య, సత్యనారాయణ, గడసంతల మల్లేశం, వడ్లకొండ బుచ్చాలు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కొన్ని సంవత్సరాల నుంచి తమ రక్షిత కౌలుదారు చట్టం ద్వారా వచ్చిన నలభై ఏడు ఎకరాల భూమిలో తమ వారసుల నుంచి తామే సాగు చేసుకుంటున్నామని, రెండు వేల పదిహేను సంవత్సరంలో గ్రామానికి చెందిన రియల్ ఎస్టేట్ దళారులు భూమిపై కన్నేసి దానిని నాలుగు డాక్యుమెంట్లు తయారు చేయించి విక్రయించి అసలైన తమకు తీరని అన్యాయం చేశారని చెప్పారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మల్లేష్ గడసంతల, గ్రామం Mallapuram, రజక కుటుంబానికి చెందిన వారం మేము. మాకు మూడు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్లో టెనెంట్స్ ల్యాండ్ ఉండినది. మా ముత్తాతల నుంచి మాకు అది సంక్రమించినది. అది రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఒక మూడు డాక్యుమెంట్ లాగా క్రియేట్ చేసి, నాలుగు డాక్యుమెంట్ లాగా క్రియేట్ చేసి దాన్ని కొంతమంది అమ్ముకోవడం జరిగింది. ఆ సమయంలోనే చాలామంది రజకులకు అన్యాయం జరిగినది. అలా ఊరుకున్న తరుణంలోనే రెండు వేల ఇరవై సంవత్సరంలో పద్నాలుగు మంది రజకులను సంతకాలు ఫోర్జరీ చేసి ఇంకో పద్నాలుగు మంది పైన కేసు వేసినట్టు క్రియేట్ చేసినారు. ఆ కేసుని ఆ కేసు వేసిన వారికి తెలియదు, కేసు వేసిన సంగతి, కేసు ఎవరి మీద వేసినారో వాళ్ళకి ఎలాంటి కనీసం ఒక నోటీసులు కూడా అందకుండా వాళ్ళు జాగ్రత్త పడినారు. అట్టి దానిపై ఒక కేసు వేసిన వ్యక్తికి తెలియగా అతను నిన్న పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సార్, నేను ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గల వ్యక్తి, ఆయన పిఎస్కి ధైర్యంగా వచ్చి నా కేసు, నా ఫలానా కేసులో నా నన్ను దాంట్లో కేసు వేసినట్టు సృష్టీకరించినారు, నా సంతకాన్ని ఫోర్జరీ చేసి కేసు వేసినారు, ఈ కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదు అని పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దానిపైన వాళ్ళు పిఎస్ వాళ్ళు కంప్లైంట్ చేసిన దానికి ఫోన్ చేయగా వారు కూర్చొని మాట్లాడేది పక్కకు పెట్టేసి ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిపై పొద్దున ఈరోజు ఉదయం అతన్ని బెదిరించి నీ కేసు వాపస్ తీసుకుంటావా లేదని భయాందోళనకు గురి చేయడం వల్ల అతను మళ్ళీ ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయిన వారిపై మళ్ళీ ఇట్లా వచ్చి నాపై బెదిరించినారని ఈరోజు మళ్ళీ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే సంతకాలు ఫోర్జరీ చేసినారో వారిపై కఠినంగా చర్యలు తీసుకొని న్యాయం చేయవలసిందిగా అతని తరపున దాంట్లో డిఫెండెంట్ నెంబర్ ఫోర్ మా నాన్నగారైనటువంటి గడసంతల బాలకృష్ణయ్య గారు వారి తరపున నేను పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా కూడాను, సో మీడియా ముఖంగా కూడాను ఈ రజకులకు జరిగిన అన్యాయంపై, రజకులకు సంతకాలను ఫోర్జరీ చేసిన వారిపై న్యాయపరంగా చర్యలు, కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
ఇగో మాది Mallapuram, కోరా చంద్రయ్య, మా తండ్రి పేరు పెద్దయ్య. అది నలభై ఎకరాల జమీను. అలా జమీన్లో నాకు వచ్చేది అందులో ఎకరం. ఆ ఎకరాన్ని కూడా నాకు కానిస్తలేరు. అందు గురించి అని నేను నిన్న సంతకం పెట్టేసాను.
ఆ భూమి బెదిరిస్తున్నా వెంకటేశ సిరిశైలు, పూజారి సత్యనారి, వీళ్ళందరూ.
అట్లా పేరు చెప్పు.
రానోళ్ళ పేరు నేను చెప్తా.
ఉన్నోళ్ళకే చెప్పు.
భూమి నాకు అందులో వచ్చే ఎకరం కానీ అది నాకు ఇప్పేయాలి. ఇట్లా తప్పు చేస్తే అట్లా
దయచేసి నా భూమి నాకు ఇప్పియాలి.
అట్లా.